ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగతంగా, వైవాహిక జీవితంలో, ప్రాముఖ్యంగా తమ్ముడు, చెల్లెమ్మ, అక్క, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ జీవితంలో నిరీక్షణ ఎంత బలంగా మీరు దేవుడిపై కలిగి ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. మన జీవితాల్లో మనం చేసే పెద్ద తప్పేంటిదో తెలుసా? మనం ఒక నమ్మకం కానీ ఒక నిరీక్షణ కానీ లోకరితమైన మనుషులపై పెట్టుకున్నంతగా దేవుడిపై మనం పెట్టుకొని మనం జీవించాం. ఇదే ఎంతో పెద్ద తప్పు మనం చేసేది. కానీ మానవులుగా మనం గ్రహించవలసింది, దేవుడి యందు నమ్మకం కలిగి ఉన్నవాడు ఎన్నరూ, ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట whoever trust in the Lord will never be put to shame అనే మాట రాయబడింది. అనగా ఎన్నడూ కూడా దేవుడు మనల్ని అవమానపరిచే విధంగా సిగ్గుపడే పరిస్థితుల్లోకి దేవుడు తీసుకొని రారు ఆయన యందు నమ్మకం కలిగి నిరీక్షణ కలిగిన వారిని బట్టి అనేది మనం గ్రహించాలి. కానీ మానవుడు మనుషుల్ని యందు నమ్మకం, మనుషుల్ని ప్రేమించినంతగా, మనుషుల్ని యందు నిరీక్షణ కలిగినంతగా దేవుడిపై కలిగి ఉంటారు. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఉన్న యవనస్తుడు, ఆయన బాడీ చూడండి, సిక్స్ ప్యాక్ బాడీ, కండలు ఇవి, ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉన్నాడు. ఇంటర్నెట్లో వైరల్ అవుతూ ఉంది ఈ వీడియో. ఈ వ్యక్తి ప్రేమ ఎవరిపై కలిగి ఉన్నాడు? లోకరీతమైన స్త్రీపై ప్రేమ కలిగి ఉన్నాడు. తర్వాత ఈ వ్యక్తి నమ్మాడు. తర్వాత ఈ వ్యక్తికి ఒక నిరీక్షణ, ప్రేమించేసుకున్నాం, నెక్స్ట్ ఇంకా పెళ్ళి, మా జీవితము ఇంకా మూడు పువ్వులు ఆరు కాయలన్న రీతిలోనే ఉంటాయిలే అనే విధంగా అనుకున్నాడు. కానీ ఆయన పరిస్థితి ఏమైపోయిందంటే, ఎవరెందైతే నమ్మకం కలిగి ఉన్నాడో, ఎవరెందైతే నిరీక్షణ కలిగి ఉన్నాడో ఆమె ఈయనను సిగ్గుపడే విధంగా, ఈయన అవమానపడే పరిస్థితుల్లో, ఈయన దుఃఖపడే పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళిపోయింది. ఆయన అడుక్కునే పరిస్థితికి ఈ యవనస్తుడు వచ్చేసాడు. ఈ వీడియోలో మీరు చూస్తుంటే మీరు గమనించవచ్చు, ఆయన అడుక్కునే పరిస్థితికి, దిక్కులేని పరిస్థితికి ఆయన వచ్చేసాడు. కానీ నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, మీరు ఏ వయసులో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, మనుషుల కంటే ముందు, నేను చెప్పే మాట, మనుషుల్ని నమ్మకూడదు అని నేను అనట్లేదు, మనుషుల కంటే ముందు దేవుణ్ణి నమ్మండి. దేవుడి యందు నిరీక్షణ కలిగి ఉండండి. ఆ దేవుడు మిమ్మల్ని నడిపిస్తారు. ఆ దేవుడు మీరు ఏ విధంగా జీవించాలి, ఏ విధమైన పరిస్థితులు ఉండాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించి మనల్ని దీవిస్తారు. అలాంటి నడిపింపు మీ జీవితాల్లో రావాలి అని చెప్పి మన ప్రియతమ అన్న, మనందరికీ తండ్రి సమానులు, అనేక మంది కుటుంబాలలో ఒక అన్నగా ఉండే జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులని పరిచర్య మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు నాలుగు పూటలు మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులాంటి వారం, మీ తోటి విశ్వాసులుగా జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తాం. మీరు నమ్ముకున్న దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. మీరు నిరీక్షణ కలిగిన దేవుడు మిమ్మల్ని సిగ్గుపరిచే, అవమానపరిచే దేవుడు కాదు అనేది మీ జీవితాల్లో నిరూపింపబడి దేవుడు మహిమ పొందుకునే విధంగా కార్యాలు జరగాలని మా తాపత్రయం, మాకున్న ఉద్దేశం. కాబట్టి ఈ విధంగా మేము ప్రార్థిస్తున్నాం. మీరు మర్చిన దేవుడు మర్చే దేవుడు కాదు. మీరు మర్చిన మీ కుటుంబ సభ్యులుగా మేము మర్వం. మీ ప్రార్థన అవసరతలు మీ కొరకు ప్రార్థించి దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.